అందరికీ నమస్కారం అండి. నేను జీవి సుందర్, అమలాపురం మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు బలపరిచిన East West Godavari graduate M L C అభ్యర్థి. ఈ రోజున నేను ఫిబ్రవరి నైన్త్న ఒక ఈమెయిల్ పెట్టాను రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, ఏలూరు కలెక్టర్ గారికి. ఏంటంటే కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఈ రకంగా వాట్సాప్లో పంపిస్తూ ఆయన ఓటర్ని ప్రలోభ పెడుతూ మోడల్ ఎలక్షన్ మోడ్ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో అది అతిక్రమించి ఓటర్లకి మేము మీకు ట్రైన్ టికెట్లు తీస్తాం, ఫ్లైట్ టికెట్లు తీస్తాం, మీరు వచ్చి ఓటేయండి అని చెప్పి డేటా కలెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఇది డెఫినెట్గా ఎలక్షన్ మోడ్ ఏదైతే ఉందో, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో దానికి విరుద్ధం కాబట్టి ఆయన్ని డిస్క్వాలిఫై చేయండి అని ఫిబ్రవరి నైన్త్న నేను కలెక్టర్ గారికి ఈమెయిల్ పెట్టడం జరిగింది. ఆవిడ దగ్గర నుంచి ఏ విధమైన రెస్పాన్స్ లేకపోయేసరికి ట్వెల్త్న సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా నేను ఈమెయిల్ పెట్టడం జరిగింది. అది పన్నెండో తారీఖున ఆవిడకి పెట్టిన ఈమెయిలే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేశాను. దాని తర్వాత నిన్న స్క్రూటినీకి పిలిపించారు ఫైనల్ లిస్ట్ అనౌన్స్ చేయడానికి. అప్పుడు మేడం ఏదో మీటింగ్లో ఉన్నారు. వెంటనే దీన్నే మన returning officer, deputy returning officer ఎవరైతే ఉంటారో ఆయనకి ఈ లెటర్ ఇచ్చి, సార్ దీని గురించి కొంచెం పట్టించుకోండి, ఇది కరెక్ట్గా లేదు అని డిఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే టీడీపీ క్యాండిడేట్కి ఏం రెండు కొమ్ములు ఉండవు, మీ ఇండిపెండెంట్ క్యాండిడేట్లుగా మేమేం తక్కువ కాదు. డెఫినెట్గా ప్రజల వాయిస్ని గట్టిగా వినిపించగలం. ప్రజల వాయిస్ని వినిపించడానికి ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరగాలి. ఇది ఒక టీడీపీ గవర్నమెంట్ పదవిలో ఉంది కదా అని చెప్పి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు జరగడం కరెక్ట్ కాదు. డెఫినెట్గా దీని మీద ఇది ప్రజల ముందు ఉంచుతున్నాను. టీడీపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో అది ఆయన అతిక్రమించారు. ఆయన్ని ఈ బేసిస్ మీద ఖచ్చితంగా ఆయన్ని డిస్క్వాలిఫై చేయాలని రిటర్నింగ్ ఆఫీసర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను. ఇది ముమ్మాటికి తప్పు. ఇది చెయ్యాలి. ఇది చేయకపోతే నాలాంటి ఇండిపెండెంట్ యంగ్ పీపుల్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడానికి భయపడిపోతారు. ప్రభుత్వాల మీద మేము ప్రజల నుంచి ఒక మంచి ఇది వస్తుందని మేము ముందుకు వచ్చాం. కానీ ఇలాగ ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్ కమిషన్ లాంటి వ్యవస్థలు తీసుకోకపోతే మాకు నమ్మకం పోతుంది. కాబట్టి డెఫినెట్గా రిటర్నింగ్ ఆఫీసర్ గారిని దీని మీద తీసుకోమని చెప్పి యాక్షన్ తీసుకోమని అడుగుతున్నాను.